హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మనకు వండడానికి కూరగాయలు గిట్ల ఏం లేనప్పుడు, బ్యాచిలర్స్ ఏదైనా కూర వండుకోవాలంటే వండుకోరానప్పుడు అప్పటికప్పుడే కేవలం నాలుగైదు నిమిషాలలోనే మంచి రుచికరంగా ఉల్లిపాయ మసాలా కర్రీని ఈరోజు మనం తయారిద్దాము. ఇది మస్తు తొందరగా అవుతుంది, అల్కగా అవుతుంది, రుచి కూడా మస్తు మంచిగా ఉంటుంది. ఇక ఇప్పుడు మనము ఈ మసాలా ఉల్లిపాయ కర్రీని తయారు చేసుకుందాము. ముందుగాల స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని స్టవ్ మంట మామూలుగా పెట్టుకొని దీంట్లో ఒక రెండు పావులన్నర నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక రెండు యాలకులు, చిన్న దాల్చిన చెక్క, రెండు బగారాకులు, సగం చెంచాడు ఆవాలు, పావు చెంచా జీలకర్ర, కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని కొంచెం వేగనీయాలి. కొద్దిగా వేగినాక కొంచెం కరివేపాకు, అట్లనే ఒక రెండు పెద్ద సైజు ఉల్లిగడ్డలను చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని మామూలు మంట మీద ఉల్లిపాయలు దూరగా వేగనీయాలి. ఈ ఉల్లిపాయలు కొంచెం వేగినాక రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఈ ఉప్పు కూడా వీటితో మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇక ఉల్లిపాయలు దూరగా వేగినాక సగం చెంచాడు అల్లం పేస్ట్ వేసుకొని అల్లం పేస్ట్ను కూడా నూనెలో వేగనీయాలి. ఇక అల్లం పేస్ట్ వేగింది కదా, వేగినాక పావు చెంచాడు పసుపు వేసుకొని పసుపును కూడా వేంపుకోవాలి. ఇక అన్నీ మంచిగా వేగినాక రెండు చెంచాల కారము, ఒక చెంచా ధనియాల పొడి, పావు చెంచా గరం మసాలా వేసుకొని వీటన్నిటిని అన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇక అన్నిటిని కలుపుకున్నాం కదా, ఇది కొంచెం గ్రేవీ చిక్కగా ఉంది కదా, అందుకని కొన్ని నీళ్ళు పోసుకొని మళ్ళీ ఒకసారి అన్నిటిని మంచిగా కలుపుకోవాలి. ఇక అన్నిటిని కలుపుకున్నాక దీని మీద ఒక మూత పెట్టుకొని స్టవ్ మంట మామూలుగా పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడకనియాలి. రెండు నిమిషాలు అయినాక మూత తీసి మళ్ళీ ఒకసారి అన్నిటిని కలుపుకొని మనకు సరిపడినంత గ్రేవీ ఉన్నాక స్టవ్ బంద్ చేసి దించి పక్కకు పెట్టుకోవాలి. ఇంతే, మనకు కేవలం నాలుగైదు నిమిషాలలోనే అప్పటికప్పుడే మంచి రుచికరమైన మసాలా ఉల్లిపాయ కర్రీ తయారైపోయింది. చూసారు కదా ఉల్లిపాయ మసాలా కర్రీ ఎంత మంచిగుందో. వంటరాని బ్యాచిలర్స్ కూడా మసాలాగా వండుకోవచ్చు, రుచి కూడా మస్తు మంచిగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి వండుకొని చూడుర్రి.